గుడ్ ఈవినింగ్ అండి మొదటిసారిగా డువాడై ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి డువాడై యాప్ ఇంకా తెలియకపోతే ఇప్పుడు డౌన్లోడ్ చేయండి వెళ్ళి విషయంలోకి వస్తే మిత్రుడు ఒక కింద కామెంట్లో అడిగిండు సార్ మన డువాడై పబ్లికేషన్ ఎక్స్పెక్టెడ్ ప్రశ్నలు వస్తున్నాయా ఈ మధ్య జరిగినటువంటి ఎగ్జామినేషన్లో అని అడిగిండు యాక్చువల్గా మేము ఈ పుస్తకాన్ని రూపొందించింది ప్రధానంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కోసం కానీ ఒక మిత్రుడు అడిగిండు సార్ మరి ఇంతమందికి పోయింది కదా అడి ఏమైనా అని మంచి ప్రశ్న అడిగిండు ఇలాంటి వాటిని తీసుకొని కొన్ని ప్రశ్నలు అంటే ఈ మధ్య కాలంలో సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు కానిస్టేబుల్ కావచ్చు అదేవిధంగా గ్రూప్ వన్లో కావచ్చు ఒక మూడు ఎగ్జామినేషన్లో అయితే కొంత డైరెక్ట్గా ఉన్నటువంటి ప్రశ్నల్ని తీసుకొచ్చిన అంటే వస్తున్నాయారా రాట్లవా ఎలా వచ్చినాయి అనేది కూడా మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా సో చూడండి సార్ కనిపిస్తుంది మొదటి ప్రశ్నగా ఇది సబ్ ఇన్స్పెక్టర్లో అడిగిరు సార్ క్రింది వానిలో దేని వలన రాజ్యాంగ సభ రూపొందించినది అని అడిగితే క్యాబినెట్ మిషన్ ప్లాన్ నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఈస్ ద రైట్ ఆన్సర్ ఓకేనా ఇదే ప్రశ్నని డువాడే పబ్లికేషన్లో యాజ్ అడిగినాం చూడండి భారత రాజ్యాంగ ఏర్పాటుకు కారణభూతమైనటువంటి రాజ్యాంగ నిర్మాణ శాసనసభ ఈ కమిషన్ సిఫార్సు మేరకు ఏర్పడింది క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఓకేనా సో ఇది సార్ పరిస్థితి ఇది సబ్ ఇన్స్పెక్టర్ లో అడిగినటువంటి యాజ్ ఇట్ ఈస్ గా డోడే పబ్లికేషన్ ఏదైతుందో అదే మొత్తం మనం కలిపితే కూడా తొమ్మిది వందల ప్రశ్నలు సార్ మన పబ్లికేషన్ లో కానీ ప్రతి ఎగ్జామినేషన్ లో సగానికి పైగా ప్రశ్నలు వచ్చినాయి ఒక ఏడు ప్రశ్నలు వచ్చాయి అనుకోండి సబ్ ఇన్స్పెక్టర్ లాంటిదో కాన్స్టేబుల్ లాంటిదో దాంట్లో ఒక నాలుగైదు ప్రశ్నలు డైరెక్ట్ గా ఇన్డైరెక్ట్ గా నాలుగైదు వస్తున్నాయి సో బుక్ బుక్ మొత్తం చదివి మీరు ఇబ్బంది పడి ఉన్నదానికంటే మా ఎక్స్పెక్టెడ్ ప్రశ్నలు చూసుకొని ప్రీవియస్ ప్రశ్నలు చూసుకుంటే కూడా గ్రూప్ ఫోర్ లాంటి వాటిని గ్రూప్ టూ లాంటి వాటిని గ్రూప్ త్రీ లాంటి వాటిని ఈజీగా క్లియర్ చేయొచ్చు నా ఏదైతే గ్రూప్ టూలో ఒక ప్రశ్నపత్రమే రావాలని నేను వీటిని నేను అండ్ మున్సిపల్ కమిషనర్ మహిమూద్ సార్ ఇద్దరం కలిసి రూపొందించిన ప్రశ్న పత్రం ఇది సో ఇంకొకటి చూడండి ఏ ఆర్టికల్ ద్వారా జిల్లా న్యాయాధికారులు నియమించబడతారు ఆర్టికల్ టూ థర్టీ త్రీ డూఆర్డే పబ్లికేషన్లో ఎలా వచ్చింది ప్రశ్న చూడండి భారత రాజ్యాంగంలోని ఏ అధికరణలు జిల్లా జడ్జీల న్యాయ నియామకాల గురించి పేర్కొనడం జరిగింది ఇంకా వాళ్ళతో పోలిస్తే కొంత గొట్టుగా అడిగినట్టు మన ప్రశ్ననే ఉంది చూడండి ఆర్టికల్ రెండు వందల ముప్పై మూడు మరొక ప్రశ్న చూడండి సార్ అది సబ్ ఇన్స్పెక్టర్లో అడిగినటువంటి ప్రశ్న పార్టీ ఫిరాయింపుల చట్టం భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో పొందుపరచబడింది సో ఇక్కడ ఉంది చూడండి సార్ పదవ షెడ్యూల్లో పబ్లికేషన్ పబ్లికేషన్లో ఈ ప్రశ్న ఎలా ఉందో చూడండి సో విచ్ ఆఫ్ ఫా విచ్ ఆఫ్ ద బిలో హ్యాస్ యాంటీ డిఫెక్షన్ ప్రొవిజన్స్ లేదా క్రింద పేరున భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో పార్టీ ప్రాణల చట్టం నిబంధనలు పొందుపరచబడ్డాయి టెన్త్ షెడ్యూల్ యాజ్టీస్ గా మన దాంట్లో ఏదైతుందో అలానే మరొక ప్రశ్న చూద్దాం ఇది కూడా సబ్ ఇన్స్పెక్టర్ ప్రశ్నే రాజ్యం తన పౌరులందరికీ శ్రేయో రాజ్య ఏర్పాటు చేయడం కోసం సామాజిక భద్రత ఎక్కడ ఉదాహరించబడింది సో ఆదేశిక సూత్రాలు సేమ్ యాజీస్ గా చూడండి సార్ మన ప్రశ్న ఎలా ఉందో డోహారే పబ్లికేషన్ భారత రాజ్యాంగం నందు ఏ భాగాన్ని శ్రేయో రాజ్య స్థాపన సంక్షేమ రాజ్య విస్తరణ కోసం పొందువచ్చారు ఆదేశ సూత్రాల భాగం ఓకేనా సో ఇది సార్ మరొక ప్రశ్న చూద్దాం ఇది కూడా సబ్ ఇన్స్పెక్టర్ లో అడిగినటువంటి ప్రశ్న భారత రాష్ట్రపతి తన అధికారులను ఉపయోగించి ఎంతమంది సభ్యులను రాజ్యసభకి నియామకం చేయగలరు సో ఇది కానిస్టేబుల్ లో అడిగినటువంటి ప్రశ్న ఇది పన్నెండు మంది ఇది డోడే పబ్లికేషన్ లో ఎలా ఉంది చూడండి రాజ్యసభలో విశ్వ వ్యక్తుల ఎంపిక భారత రాజ్యాంగం ప్రకారం ఎంతగా ఉంటుంది సో పన్నెండు మంది మరొక ప్రశ్న చూద్దాం ద్రవ్య ముసాహిజ చట్టం ఈ క్రింది వాన్లో ఒకచోట ప్రవేశపెట్టకూడదు అది ఏమిటి లోక్సభనా రాజ్యసభనా రెండున పైవేవి కావా సో జనరల్ అయితే ఇంట్రడ్యూస్ చేయొద్దు ఇంగ్లీష్లో కరెక్ట్ ఉంది తెలుగులో మాత్రం వాస్తవానికి క్వశ్చన్ తప్పు ఉంది ప్రవేశపెట్టకూడదు కాదు మొదటగా ప్రవేశపెట్టకూడదు ఇది కానిస్టేబుల్ వాళ్ళకి ఇది కూడా యాడ్ కావడానికి అవకాశం ఉంది సో దీన్ని మనం ఎలా అడిగినాం చూడండి వేర్ వీ కెన్ ఇంట్రడ్యూస్ ద మనీ బిల్ సో మనం ఎక్కడ ప్రవేశపెట్టొచ్చు అని అడిగినాం వాళ్ళు ఎక్కడ ప్రవేశపెట్టకూడదు అడిగారు సో కాబట్టి ఆ విషయంతో మనకు అర్థమైపోతుంది లోక్సభలో ప్రవేశపెట్టవచ్చు అని అంటే రాజ్యసభలో ప్రవేశ పెట్టకూడదు అనేది ఆన్సర్ చేయగలుగుతారు మేము కూడా వాస్తవానికి ఈ క్వశ్చన్లో కొంత తప్పిదం జరిగింది ఏ సభలో అనే బదులు ఏ లోక్సభ అని తెలుగులో ఇంగ్లీష్లో అయితే కరెక్ట్ ఇచ్చాం మేము ఎట్లా ఇచ్చినాం టీఎస్ఎల్పిఆర్బి కూడా అట్లే ఈ క్వశ్చన్ తప్పించింది మరొకటి చూడండి సార్ ఇది గ్రూప్ లో అడిగినటువంటి ప్రశ్నలు సార్ భారత రాజ్యాంగంలో ప్రకటన రెండు మూడులలో పొందుపరచమైన అధికారాలను ఉపయోగించి పార్లమెంటు ఈ క్రింది వాటిలో ఏమి చేయగలదు అని అడిగితే మేము ఇలాంటి వాటిని డైరెక్ట్గా షార్ట్గా ఇచ్చినాము మా దాంట్లో భారతదేశంలో రాష్ట్రాల సరిహద్దులో మార్పులను ఏ ఆర్టికల్ ద్వారా చేయవచ్చు ఆర్టికల్ త్రీ సో ఇది కూడా గ్రూప్ వన్ కి సంబంధించిన ప్రశ్న మంత్రివర్గ బాధ్య బాధ్యతలకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలని పరిగణించండి మంత్రి మండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది ఉదాహరణ దానికి సంబంధించి మేము సింగిల్గా అడిగినాం ఆ ప్రశ్నని పార్లమెంటరీ ప్రభుత్వంలో ప్రభుత్వం సమిష్టి బాధ్యత ఎవరికి వహిస్తుంది లోక్సభకి ఇదే విషయాన్ని ఇప్పుడు మనం చూసినటువంటి దాంట్లో మొదటి ఏగా చెప్పుకోవచ్చు చూడండి సార్ మొదటి ఏగా మంత్రి మండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది సరైనటువంటి ఆన్సర్ రాష్ట్రపతి అభిష్టం మేరకు మంత్రులు అధికారంలో కొనసాగుతారు ఉదాహరణ దీన్ని మరొక ప్రశ్న రూపంలో మేము తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం సో అంటే ఇలా ఉన్నటువంటి వాటిని డీజ్యూర్ ఎగ్జిక్యూటివ్ డిఫాక్ట్ ఎగ్ ఎగ్జిక్యూటివ్గా ఎవరు ఉంటారని అడిగినాం సో ఇలాంటివి డైరెక్ట్గా ఇన్డైరెక్ట్గా కూడా పెట్టేయచ్చు ఇది కానిస్టేబుల్ కూడా మంత్రి మండలిని ఎవరు నియమిస్తారు లేకపోతే ఇక్కడ రాష్ట్రంలో ఎగ్జిక్యూటివ్ అధికారి ఎవరు గవర్నర్ అనే వాటిని ఈ ఓరియంటేషన్లో చూసుకోవచ్చు పైన రాష్ట్రపతి ప్రధానమంత్రి మాదిరిగా కింద ముఖ్యమంత్రి గవర్నర్ అవుతారు కాబట్టి కానిస్టేబుల్లో ఉన్నటువంటి ఆ ప్రశ్న కూడా సో ఇలా కానిస్టేబుల్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఐదు నుంచి ఆరు ప్రశ్నలు సబ్ ఇన్స్పెక్టర్లో డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఐదు నుంచి ఆరు ప్రశ్నలు ఇదే విధంగా వచ్చేటువంటి ఒక ఎనిమిది తొమ్మిది ప్రశ్నల్లో పాలిటివ్లో కూడా గ్రూప్ వన్లో డైరెక్ట్గా ఐదు నుంచి ఆరు ప్రశ్నలు ఇలా అనేకం వచ్చినాయి బట్ మేము కొన్ని డైరెక్ట్ మాత్రమే వచ్చినటువంటి వాటిని చూపిస్తున్నా సో మంచి ప్రశ్న అడిగిన మిత్రుడు ఇది సార్ పరిస్థితికి సంబంధించి డువాడే పబ్లికేషన్ అనేది చాలా యూస్ఫుల్ మేము రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం గ్రూప్ త్రీ కానీ గ్రూప్ టూ కానీ ఒక పేపర్ రావాలి మా దాని నుంచి అనేది మా ఐడియాలజీ ఆ లోపు అవసరమైతే ఇంకా ఒకవేళ ఎగ్జామినేషన్ యాధావిధిగా జరుగుతున్నా నో ప్రాబ్లం జరగకపోతే మాత్రం వాటిని కొన్ని దానికి కరెంట్ ఇష్యూస్ని జోడిస్తూ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం డువాడే పబ్లికేషన్ తెలవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే అమెజాన్కి వెళ్ళి బుక్ చేసుకోండి సరిగో ఇది మా డ్ పబ్లికేషన్ సంబంధించి సో కొన్నిసార్లు మిత్రులు చేసేటటువంటి సద్విమర్శలు మమ్మల్ని మరింత మెరుగ్గా ఉండే ప్రయత్నం చేస్తుంది సో ఇది డువాడే పబ్లికేషన్ సంబంధించి ఇప్పుడే అమెజాన్కి వెళ్ళి బుక్ చేసుకోండి బుక్ కొన్ని కాపీస్ అయితే ఇంకా అమెజాన్ వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మరొక మంచి వీడియోలో మనంతా బెటర్గా కలుద్దాం డువాడే యాప్ ప్లేస్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి డువాడే ఛానల్ ఇక్కడనే సబ్స్క్రైబ్ చేయండి డువాడే పబ్లికేషన్ మాత్రం అమెజాన్కి వెళ్ళి బుక్ చేసుకోండి థ్యాంక్ యూ అండి